ఇవన్నీ వీడియో తీయాలి డాడీ. telugu script మొత్తం old telugu script కదా ఇదంతా. డాడీ నువ్వు ఫోటోలు కొడితే ఇలాంటి
ఇదిగో ఇది స్వస్తి శ్రీ సింబంబాన భూ
చదవత అవుతుందా?
అంత నడవట్ల. వీర వీర వెంకట రాయ విభు విభుండు చంద్ర, ఇంకా మళ్ళీ అటు ఏదో పగిలిపోయినాయి. ఇది బుండు రణభూ భూబలి భూ భూతరావెల వెలి దవిచ దవిచష్ణుడు అఖిల అఖిల శన శనధన గ్రంథరత్న మాచెయ్యి.
కానీ ఒక్క రో రాళ్ల మీదే ఇదంతా రాశారనమాట కదా, కొంచెం దూరం శాసనం. నాకు తెలిసి ఇది ఎంట్రన్స్ అయి ఉంటుంది, లేకపోతే మిగిలిన వాటన్నిటి మీద లేకుండా దీని మీదే ఎందుకు వచ్చింది?
ఏడుండయో మనకేం తెలుసు. ఇంకా
ఇంక ఇక్కడ ఆగిపోయింది.
రాజ్య సూర్యభామ ఏంటి అసలు అంత క్లారిటీగా లేదు. నేనుంటి ఆరు పదిహేడు పదిహేడు శని నే విశ్వ సునంగా వెలయు.
డాడీ ఒకసారి నువ్వు అన్ని ఫోటో తీ డాడీ, ఇవి మళ్ళీ ఉన్నాయో ఉండలేవు.